అడవి అంటే కేవలం చెట్లు కాదు, అది ఒక జీవితం. ఇక్కడ పక్షులు పాటలు పాడతాయి, జంతువులు నిశ్శబ్దంగా జీవిస్తాయి. అటువంటి అడవిలో ఒక మహా సంఘటన జరిగింది. నరసింహుడు అనే తపస్వి నగరం వదిలి ప్రకృతి మధ్య జీవితాన్ని గడపడానికి ఎంచుకున్నాడు. ఆయనకు జంతువులంటే చాలా ఇష్టం. అడవిలో ఓ చిన్న గుడిని కట్టించుకొని అక్కడే జీవించేవాడు. ఒకరోజు రాత్రి ఏం జరిగిందంటే, గుడి బయట గర్జనలతో భయంకర శబ్దాలు వినబడ్డాయి. నరసింహుడు బయటకు వచ్చి చూశాడు. అక్కడ ఒక గాయాల పాలైన సింహం చెట్టు కింద పడిపోయి కనబడింది. దాని కళ్ళల్లో చూస్తే అతనికి నొప్పి కనబడింది, కానీ రాక్షసత్వం కనబడలేదు. అతను భయపడకుండా ఆ సింహం దగ్గరకు వెళ్ళి దానికి చికిత్స చేశాడు. కొన్ని రోజులు గడుస్తున్న కొద్దీ ఆ సింహానికి గాయాలు తగ్గిపోయాయి. వాళ్ళిద్దరి మధ్య స్నేహం ఏర్పడింది. కానీ ప్రశాంతతను ఇష్టపడని వారు కూడా ఉన్నారు. అడవిని నాశనం చేయడానికి వచ్చిన కొందరు దొంగల్ని చెట్లు కోసేందుకు వారి స్వార్థం కోసం వారు ముందుకు సాగారు. మొదటి అడుగు నరసింహుడి యొక్క గుడి వైపే పడింది. అతన్ని బెదిరిస్తూ దాడికి వెళ్ళారు. కొట్టడానికని అతని పైకి వెళ్ళారు. ఒక్క గర్జనతో అడవి మొత్తం నిద్రలేసింది. వీరసింహం రంగంలోకి దిగాడు. స్నేహితుడి రక్షణ కోసం ధైర్యంగా ఆ దొంగలపైకి దూకాడు. వెంటనే ఆ సింహాన్ని చూసి దొంగలు పరిగెత్తారు. అడవి మొత్తం చిందరవందర అయిపోయింది. ఆ తర్వాత నరసింహుడు సింహం దగ్గరికి వెళ్ళి, నువ్వు మృగం కాదని ఒక రక్షకుడని తెలుసుకున్నాడు. నీవు జంతువు కాదు, నీవు నా మిత్రుడవు అని సింహంతో అంటాడు. వెంటనే అడవిలో గాలిలో నినాదాలు మొదలయ్యాయి. ఆ రోజు నుండి ఆ అడవి ఓ పుణ్యభూమి అయ్యింది. ఒక చెట్టు మీద ఈ మాటలు కూడా చెక్కబడ్డాయి: జంతువులను ప్రేమించు, వారు నిన్ను కూడా రక్షిస్తారు. ఇది కేవలం కథ కాదు, ఇది మనం మర్చిపోతున్న సహజ సంబంధాలకు గుర్తింపు.